నమస్తే, welcome to the channel Manam TV. నేను పవన్. ఎన్టీఆర్ అభిమానులకి, యంగ్ టైగర్ ఎన్టీఆర్కి డైజెస్ట్ అవ్వని ఒక దిగ్భ్రాంతి కలిగించే ఒక వార్త ఈరోజు వచ్చింది. అదే ఎన్టీఆర్ వీరాభిమాని తిరుపతికి చెందిన కౌశిక్ మృతి. బోన్ మ్యారో క్యాన్సర్తో బాధపడుతున్న కౌశిక్ ఎన్టీఆర్కి వీరాభిమాని అని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో ఎన్టీఆర్తో వీడియో కాల్ మాట్లాడి తాను ఇప్పుడు చనువు చాలించాడు. కొన్ని రోజుల ట్రీట్మెంట్ తర్వాత ఆ బోన్ మ్యారో క్యాన్సర్ తగ్గకపోవడంతో, ఆ వైద్యం వికటించడంతో ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ మృతి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు ఎన్టీఆర్ వీరాభిమానులు చాలామంది ఉంటారు. వారందరూ కూడా కౌశిక్ బ్రతకాలి, ఎన్టీఆర్ వీడియో కాల్ మాట్లాడినందుకైనా కౌశిక్ తిరిగి ఆరోగ్యంగా తిరిగి ఇంటికి రావాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకున్నారు. ఎన్టీఆర్ కూడా చాలా ఆకాంక్షించారు. తాను స్వయంగా వచ్చి కౌశిక్ని కలుస్తానని కూడా కౌశిక్తో వీడియో కాల్ మాట్లాడినప్పుడు తన తల్లికి ధైర్యం చెప్పారు, గుండె ధైర్యం చెప్పారు కౌశిక్కి. నేను వచ్చి స్వయంగా నిన్ను కలుస్తాను, దేవరా ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత నేను వచ్చి కలుస్తానని చెప్పి కౌశిక్ కూడా మాట ఇవ్వడం జరిగింది. కౌశిక్ కూడా చాలా ఆనందంగా, సార్ మిమ్మల్ని కలుస్తాను, ఇప్పుడు దేవరా ప్రమోషన్లో ఉన్నారు మీరు, ఆ ప్రమోషన్స్ తర్వాత నేను మిమ్మల్ని కలుస్తాను, నేనే వచ్చి స్వయంగా ఆరోగ్యంగా తిరిగి వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి ఎన్టీఆర్తో స్వయంగా కౌశిక్ కూడా వీడియో కాల్లో చెప్పడం జరిగింది. ఆయన ఎన్టీఆర్ ధైర్యం చెప్పిన తర్వాత, సార్ ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా నేను ఆ ట్రీట్మెంట్ తీసుకుంటాను అని చెప్పేసి కౌశిక్ కూడా ఎన్టీఆర్కు బదులు చెప్పడం జరిగింది. వాళ్ళ తల్లికి, తల్లిదండ్రులకి, అదేవిధంగా ఆ గ్రామంలో కౌశిక్ గ్రామంలో ఎవరుతున్నారో వారందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. కౌశిక్ తిరిగి ఆరోగ్యంగా వెనక్కు రావాలి, గ్రామంలోకి వచ్చి మళ్ళీ తన తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని చెప్పి అందరూ ఆకాంక్షించారు. కానీ దైవ నిర్ణయం, దాన్ని ఎవరు వెనక్కు తీసుకురాలేరు. విధి ఏది నిర్ణయిస్తే అదే జరుగుతున్నట్లుగా ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ ఈరోజు మృతి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వారి ఆ కౌశిక్ స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అటు కౌశిక్ తల్లిదండ్రులు శ్రీనివాసులు, అదేవిధంగా సరస్వతమ్మ గారు వారు చాలా అంటే శోకసంద్రలో మునిగిపోయారని చెప్పాలి. అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు కూడా చాలా బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఒకసారి ఎన్టీఆర్తో దేవరా సినిమా చూసి చనిపోవాలి అని చెప్పిన కౌశిక్ ఎన్టీఆర్తో వీడియో కాల్ మాట్లాడడం జరిగింది. ఎన్టీఆర్ అదేవిధంగా ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ స్పందించలేదు, తర్వాత కొంత డబ్బులు పంపించలేదు, అడిగిన వెంటనే ఎన్టీఆర్ దగ్గర నుంచి స్పందన రాలేదు అని చెప్పి ఆ కౌశిక్ తల్లిగారైనటువంటి సరస్వతమ్మ గారు కొంత కంప్లైంట్ చేసినప్పటికీ ఆ తర్వాత అదంతా సద్దుమణిగింది. ఆర్థిక సాయం చేశారు, డిశ్చార్జ్ అయిపోతున్నాడు కౌశిక్ అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. కానీ చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ కౌశిక్ ఈరోజు మృతి చెందడం జరిగింది. దీనికి ముందు దేవరాజ్ సినిమా చూసే తాను చనిపోవాలనుకుంటున్నట్టు కౌశిక్ ప్రకటించిన తర్వాత ఆ వీడియో చాలా వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో ఆ వీడియో కాస్త ఎన్టీఆర్ వద్దకు చేరటం, ఎన్టీఆర్ ఆ వీడియోను చూసి స్వయంగా తానే కౌశిక్ వీడియో కాల్ చేసి మాట్లాడారు. ఆ వీడియో ఒకసారి చూద్దాం.
Hello sir, hi sir. Thank you so much అన్న. మేము చూస్తానని చెప్పి అసలు అనుకోలేదన్న.
బాగుందన్న, నన్ను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు. త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తాం, ఖచ్చితంగా వస్తాం. మనం కలవాలి, దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అలా కానీ ఫస్ట్ ధైర్యంగా బయటికి వల్ల మనం
ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు.
తీస్తావా? సాయి, స్టార్ట్, రికార్డ్ పెట్టు, ఇటు పెట్టు.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారి కలవాలన్నా ఖచ్చితంగా. ప్రమోషన్స్ కాబట్టి ఫస్ట్ మీటింగ్ లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు.
కొంచెం లేచి నుంచోండి.
చాలా హ్యాపీగా ఉందన్న అసలు.
ఎన్టీఆర్ మూవీ దేవర రిలీజ్, దాన్ని ఒక అభిమానిగా ఆ మూవీ చూసి చనిపోతుంది.
మాటలు కూడా రావట్లేదు.
కనీసం నన్ను బతికి.
ఎస్, చూసాం కదా, ఎన్టీఆర్తో వీడియో కాల్లో మాట్లాడుతూ ఎంత ఆనందపడ్డాడో ఆ ఎన్టీఆర్ వీరాభిమాని. దేవర సినిమా చూసిన తర్వాతే నేను ప్రాణం వదులుతాను అనే రేంజ్లో చెప్పాడు కౌశిక్ ఎన్టీఆర్తో డైరెక్ట్గా. ఆ మాట చెప్పిన తర్వాత ఎన్టీఆర్ రియాక్షన్ కూడా హృదయాన్ని తాకే విధంగా చెప్పాలి, హృదయాన్ని తాకే విధంగా ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే కౌశిక్ ధైర్యం చెప్తూ ఎన్టీఆర్ చెప్పిన కొన్ని మాటలు ఆయనలో కౌశిక్లో ఎంత ధైర్యం నింపాయంటే, చికిత్సకు అప్పటి వరకు భయపడి, అంటే ఆ రేడియేషన్ ప్రభావానికి భయపడిన కౌశిక్ చికిత్స తీసుకోవడం కూడా ఒకానొక టైంలో నాకు ఈ చికిత్స వద్దు, నా వల్ల కాదు అంటూ వెనక్కి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయినట్టు కొన్ని వ్యాఖ్యలు చేశాడని కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. ఆ నేపథ్యంలో ఎన్టీఆర్తో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత మాత్రం తాను ఎంతో ధైర్యంగా, అన్నా నేను ఇప్పుడు ధైర్యంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను, చాలా ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను అని చెప్పేసి ఎన్టీఆర్తో స్వయంగా వీడియో కాల్లో కౌశిక్ చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈరోజు ప్రాణాలు కోల్పోయాడు. ఆ బోన్ మ్యారో క్యాన్సర్కి చికిత్స ఫలించకపోవడంతో కౌశిక్ అయితే ప్రాణాలు వదిలాడు. కానీ ఆ చికిత్స తీసుకునే టైంలో ఎన్టీఆర్తో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత ఎన్టీఆర్ ఇచ్చిన భరోసా మేరకు కొంత డబ్బు నీ చికిత్స కోసం నేను కేటాయిస్తాను, ఒక 20 నుంచి 25 లక్షలు నేను కూడా నా తరపు నుంచి సహాయం అందిస్తాను అని చెప్పేసి ఎన్టీఆర్ ప్రకటించడం జరిగింది. ఎన్టీఆర్ ప్రకటించిన తర్వాత ఎన్టీఆర్ అభిమానులు కూడా పెద్ద ఎత్తున విరాళాలు సేకరించడం, విరాళాల నుంచి అదేవిధంగా ఒక 20 లక్షలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్రస్ట్ నుంచి రావడం జరిగింది. ఎన్టీఆర్ తర్వాత తిరుపతిలోని టీటీడీ ట్రస్ట్ నుంచి కూడా ఒక 40 లక్షల రూపాయలు అటు కౌశిక్ చికిత్స నిమిత్తం అందించడం జరిగింది. ఇవన్నీ సరస్వతి గారు స్వయంగా ప్రకటించిన విషయాలు. ఎవరైతే తిరుపతిలోని శ్రీనివాసులు సరస్వతమ్మ గారుల కొడుకే కౌశిక్. ఈ నేపథ్యంలో తన తల్లి అయినటువంటి కౌశిక్ తల్లి అయినటువంటి సరస్వతి గారే స్వయంగా ప్రకటించారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి 20 లక్షలు, అదేవిధంగా టీటీడీ నుంచి 40 లక్షలు వచ్చాయి. కానీ ఎన్టీఆర్ నుంచి మాత్రం అనుకున్న సాయం అందలేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో కృష్ణ యాదవ్, ఆయన దగ్గరకు వెళ్ళినా స్పందన లేదని చెప్పారు. ఆ తర్వాత ఎన్టీఆర్ ఆఫీస్ కార్యాలయానికి ఫోన్ చేసినా కూడా అక్కడి నుంచి స్పందన లేదని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ నా కొడుకును బతికించండి, నా కొడుకు ట్రీట్మెంట్ కోసం సహాయం చేయండి అంటూ ఆ తల్లి అభ్యర్థన మేరకు ఎన్టీఆర్ మళ్ళీ స్పందించడం జరిగింది. డిశ్చార్జ్ అయ్యే సమయంలో ఎన్టీఆర్ ప్రకటించినటువంటి ఆ 20 నుంచి 25 లక్షల రూపాయలు ఆయన ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ ట్రీట్మెంట్కి అవి ఉపయోగపడ్డాయని చెప్పాలి. కానీ దురదృష్టవశాత్తు ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ మృతి చెందాడు. ఈ నేపథ్యంలోనే అటు ఎన్టీఆర్ వీరాభిమానులు కావచ్చు, ఈ విషయం ఎన్టీఆర్కి ఈ టైంకే చేరే ఉంటుంది కాబట్టి ఎన్టీఆర్ కూడా చాలా బాధలో ఉంటుంటారు. మరి ఈ నేపథ్యంలో మృతి చెందిన నేపథ్యంలో ఆయన కొంచెం బిజీ షెడ్యూల్లో ఉంటారు కాబట్టి ఎన్టీఆర్ ఈ టైంలో కౌశిక్ మృతదేహాన్ని సందర్శిస్తారా లేదా అనేది చూడాలి. ఒకవేళ సందర్శించకపోతే ఆ తర్వాత అంటే ఆ కౌశిక్ ఏదైతే అంత్యక్రియల అనంతరమైనా తన ఫ్యామిలీని కలిసి ఎన్టీఆర్ ఓదార్చుతారా లేదా అనేది అయితే చూడాలి. కౌశిక్ మృతితో ఎన్టీఆర్ అభిమానులందరూ కొంత దిగ్భ్రాంతిలో ఉన్నారు. చూద్దాం, కౌశిక్ మృతికి ఇటు మనం టీవీ తరపున కూడా నివాళులర్పిద్దాం.